తాజా ఇంటర్వ్యూలో విష్ణు విశాల్ తన సినిమా లాల్ సలాం గురించి మాట్లాడుతూ, రజినీకాంత్ గెస్ట్ రోల్ అనుకోకుండా పెరిగిందని, దానివల్ల సినిమా ఫ్లాప్ అయిందని తెలిపారు. సినిమాలో ఆయన హీరో అని, రజినీకాంత్ గెస్ట్ రోల్ అని చెప్పారు. ఇటీవల ఒక హీరో సినిమాలో ఇంకో హీరో గెస్ట్ రోల్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. సీనియర్ హీరోలు గెస్ట్ రోల్ చేస్తే ఫ్యాన్స్ అంతా సినిమాకు వస్తారని భావిస్తారు. కానీ ఆ గెస్ట్ రోల్ కాస్త పెరిగి ఫుల్ రోల్ అయితే మొదటికే మోసం వస్తుంది. అలా లాల్ సలాం సినిమాకు జరిగింది. సౌందర్య కూతురు ఐశ్వర్య రజినీకాంత్ దర్శకత్వంలో విష్ణు విశాల్, విక్రాంత్ మెయిన్ లీడ్స్గా రజినీకాంత్ గెస్ట్ రోల్గా తెరకెక్కిన లాల్ సలాం గత సంవత్సరం రిలీజయి భారీ ఫ్లాప్ అయింది. తాజాగా నటుడు విష్ణు విశాల్ ఈ సినిమా గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. జూనియర్ ట్రైలర్ వచ్చేసింది. శ్రీలీల, జెనీలియా ఒకే సినిమాలో. విష్ణు విశాల్ మాట్లాడుతూ, లాల్ సలాం సినిమాలో నేనే హీరోని. రజినీకాంత్ గారిది ఇరవై ఐదు నిమిషాల రోల్. కానీ ఆ తర్వాత స్క్రిప్ట్ చేంజ్ అయి అది మారిపోయి ఆయనది ఒక గంట రోల్ అయింది. దాంతో అది ఆయన సినిమాగా మారింది. రజినీకాంత్ గారి సినిమాలో నేను నటించినందుకు సంతోషమే, కానీ అది బాక్సఫీస్ వద్ద ఫ్లాప్ అయింది అని అన్నారు. జనాలు కూడా అది విష్ణు విశాల్ సినిమా అని కాకుండా రజినీకాంత్ సినిమా అని అంచనాలు పెట్టుకుని వెళ్లారు. దీంతో ఆడియన్స్కి నిరాశ తప్పలేదు. చివరికి లాల్ సలాం సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా డిజాస్టర్ అయింది. రజినీకాంత్ గెస్ట్ రోల్ పెరగడం దీనికి ప్రధాన కారణం అని విష్ణు విశాల్ అన్నారు.